ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం పొలాసలో శుక్రవారం విత్తన మేళా 2024 ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా డాక్టర్ జి శ్రీనివాస్ సహ పరిశోధన సంచాలకులు మాట్లాడుతూ రైతులు నాణ్యమైన విత్తనాలు వాడి అధిక దిగుబడులు సాధించాలని కోరారు. వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా పంటలు వేసుకోవడంతో పాటుగా సరైన సమయంలో పంటలు వేయడం వలన చీడపీడల నివృత్తి తగ్గడం వల్ల పంట ఖర్చు తగ్గించుకోవచ్చని మరియు నాణ్యమైన అధిక దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుందని తదుపరి డాక్టర్ జి శ్రీనివాస్ శాస్త్రవేత్త Jagtial పరిశోధనా స్థానం నుండి విడుదలైన వివిధ రకాల వాటి లక్షణాలు మరియు వరి విత్తన ఉత్పత్తిలో చేపట్టవలసిన మేలైన యాజమాన్య పద్ధతులను వివరించారు. రైతులు విత్తనోత్పత్తి చేపట్టడం ద్వారా విత్తనానికి అయ్యే ఖర్చును తగ్గించవచ్చునని మరియు ఇతర రైతులు విత్తనంగా అమ్మడం వలన రైతుల ఆదాయము పెరుగుతుందని వివరించారు. తదుపరి సహ పరిశోధనా స్థానం సంచాలకులు విత్తన మేళా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాలతో పాటు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర రైతులు అధిక సంఖ్యలో వచ్చి విత్తనాలు కొనుగోలు చేశారని తెలిపారు.
నమస్కారం, నా పేరు రామరెడ్డి, Jagtial జిల్లా రాయికల్ మండలం ఆలూరు మాది. ఈరోజు పొలాస పరిశోధన కేంద్రంలో విత్తన మేళా జరుగుతున్నది. మరి ఈ విత్తన మేళాకు చాలామంది చాలా మండలాల నుండి రైతులు రావడం జరిగింది. మరి బయట కంపెనీల నుంచి చూస్తే అంతా తప్ప తాలు అలానే బ్యాగులో నింపి మాకు ఇవ్వడం జరుగుతుంది. మరి అటువంటి నష్టం జరగకుండా ఇక్కడ ఈ స్థానంలో మంచి నాణ్యమైన విత్తనం అందుతుందనే ఉద్దేశంతో రైతులంతా ఇక్కడికి వచ్చి తీసుకుంటారు. మరి ఇక్కడ ఏర్పాట్ల విషయంలో ఎక్కువ కౌంటర్లు పెడితే మాకు ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండకపోతుండే. మరి ఆ దిశగా ఇక్కడ అధికారులు చూస్తే బాగుంటుంది. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చేయాలని చెప్పి కోరుతున్నాం.
డాక్టర్ జి శ్రీనివాస్, సహ పరిశోధనా సంచాలకులు, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానము, Jagtial. ఈరోజు మనకు మే 24 మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో విత్తన మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రాంతంలో వరి ప్రధానమైన పంట కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో దొడ్డు రకాలు JGL 24423 అనే రకము, అదేవిధంగా సన్న రకాలలో మనకు JGL 27356 అనే రకాన్ని రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఈ రెండు రకాలు రైతులు ఈ వానాకాలంలో సాగు చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయి. రెండు కూడా మంచి దిగుబడినిచ్చేటువంటి రకాలు, సన్నగింజ రకం మరియు దొండగింజ రకాలు రెండు రకాలు కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. రైతులు ఈరోజు ఎక్కువ మొత్తంలో కూడా హాజరు కావడం జరిగింది. ప్రతి రైతు కూడా మనం ఒక ఎకరానికన్నా సరిపడే సీడ్ ఇవ్వాలని నిర్ణయించుకోవడం జరిగింది. దానికి రైతులందరినీ కూడా వాళ్ళు సహకారాన్ని అందించడమని కూడా కోరడం జరిగింది. అదేవిధంగా రైతులు దూర ప్రాంతం నుంచి వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా మధ్యాహ్నం ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని కొంచెం భోజన వసతిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
బయట ఏంటంటే మనకు ప్రైవేట్లో కూడా రైతులకు విత్తనాలు దొరుకుతూ ఉన్నాయి. కానీ మన ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానంలో శాస్త్రవేత్తల సమక్షంలో దాన్ని ఉత్పత్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ నాణ్యత కూడా బాగా ఉంటుంది. రైతులు దాని నాణ్యతతో పాటుగా ఈ రకాన్ని 2-3 సీజన్లు కూడా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. సో నాణ్యత బాగుంటుంది కాబట్టి ఈ విత్తనానికి మళ్ళీ రైతులు వచ్చే సంవత్సరం కూడా రావాల్సిన అవసరం లేదు. సో దీన్ని తీసుకెళ్ళిన రైతులు మళ్ళీ 2-3 సీజన్లు కూడా వాడుకోవడానికి వీలుగా ఉంటుంది.